ఇది పదహారు ఇంచుల ఛార్జింగ్ మిషన్ అండి. ఇది మనకు రెండు బ్యాటరీలు ఉంటాయి దీనికి. దీన్ని ఏ విధంగా ఫిట్ చేయాలో నేను చెప్తాను ఇప్పుడు. మీరు నా ఛానల్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మీకు మరిన్ని అప్డేట్స్ వీడియో పంపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్?
దోస్తులందరికీ మన దగ్గర ఛార్జింగ్ చైన్సా పదహారు ఇంచుల మిషన్ ఉన్నది. ఇది ఛార్జింగ్ తోటే నడుస్తుంది. మీకు కావాలనుకుంటే నా నంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఫోన్ చేయండి. ఇది పదహారు ఇంచుల బ్లేడ్ అండి. ఇగో దీనికి సంబంధించిన ఛార్జింగ్ సాకెట్ మరియు ఇగో రెండు బ్యాటరీలు ఉంటాయి. ఇది ఒక్క బ్యాటరీ, ఇగో ఇంకొకటి, ఇగో ఈ విధంగా రెండు బ్యాటరీలు ఉన్నాయి ఇవి. దీనికి ఇగో గార్డు టూల్ కిట్ ఇది. మరియు ఇగో ఇది అసలు మిషన్ అండి. ఇగో దీనికి ఫిట్టింగ్ విధానం చూపిస్తాను ఇప్పుడు. ఇప్పాలి. ఇగో ఇది ఇప్పిన తర్వాత ఇవి రెండు బోల్ట్లు ఇప్పినామనుకో, ఇగో ఈ విధంగా బయటకు వస్తుంది. ఇగో ఇగో ఇట్లా తొడగాలి. మళ్ళీ సేమ్ ఇదే విధంగా ఎక్కించుకోవాలి. ఇదే విధంగా మనం ఫిట్ చేసుకోవాలి. ఇగో ఈ విధంగా ఇక్కడ ఒకటి సెట్టింగ్ నట్టు ఉంటుందండి. ఆ సెట్టింగ్ నట్టు సెట్ కాకుంటే ఈ బ్లేడు ఈ విధంగా మనం పెట్టుకొని ఈ విధంగా పెట్టుకొని డైరెక్ట్ ఇగో ఇవి రెంట్లకు సెట్ చేసుకోవాలండి. సెట్ చేసుకున్న తర్వాత ఇగో ఇక్కడ అడ్జస్ట్మెంట్ ఉంటుంది, అడ్జస్ట్మెంట్ రాడు ఇక్కడ లోపల ఒకటి అది ఉంటుంది. ఈ అడ్జస్ట్ ఈ అడ్జస్టర్ ఉన్నదనుకో మనకేమైందంటే ఇది ఈ ఓళ్ళ పడ్డదా లేదా చూసుకోవాలి. ఇగో ఈ విధంగా చూసుకున్న తర్వాత దీన్ని ఇట్లా వెనకకు తింపుకోవాలి. ఈ రాడాన్ని ఈ స్క్రూ అనేది అడ్జస్ట్ అవుతుంది. ఇగో ఇప్పుడు వస్తుంది చూడండి. మళ్ళీ విధంగా ఈ రెండు బోల్ట్లు ఎక్కించుకొని ఈ అడ్జస్ట్మెంట్ అయిన తర్వాత మళ్ళీ ఫుల్ టైట్ చేసుకోవాలండి. ఇగో ఈ విధంగా మనకు ఇగో ఇది టూల్ కిట్ అండి. దీనికి వచ్చేది వస్తుంది పాన. ఇగో ఈ విధంగా టైట్ చేసుకోవాలి. టైట్ చేసుకొని ఇప్పుడు ఇంకా చైన్ పెట్టలేదు, ఓన్లీ మనం కస్టమర్కి ఇస్తలేం కాబట్టి ఇగో ఈ బ్యాటరీని ఈ విధంగా ఇగో ఇక్కడ ఫిట్ చేసుకోవాలి.
ఇగో ఈ విధంగా ఇలా వేసుకుంటే ఇప్పుడు డైరెక్ట్ రెండు బ్యాటరీలు ఉంటే నడుస్తుందండి. మీకు ఏ విధంగా అయినా కూడా ఖచ్చితంగా ఇగో ఇక్కడ ఒకటి ఇలా పెట్టి ఇప్పుడు ఈ విధంగా చార్జ్ చేస్తే ఇప్పుడు ఇలా నడుస్తుంది. ఒక ఛానల్ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ నొక్కండి మరియు లైక్ చేయండి. ఇగో ఇది ఈ ఛార్జింగ్ బ్యాటరీకి ఇగో ఇది ఛార్జర్ అండి. ఈ విధంగా ఇట్లా దీనికి పెట్టుకొని ఇది చేస్తే ఇగో ఇప్పుడు ఇది ఛార్జింగ్ అయిపోద్ది అండి. ఇగో ఇలా ఇగో ఇక్కడ రెడ్ బల్బ్ వస్తుంది. రెడ్ బల్బ్ వచ్చిందంటే మనకు ఛార్జింగ్ ఎక్కుతున్నట్టు. ఇగో ఈ విధంగా ఇగో ఇప్పుడు ఎక్కుతలేదు, ఇగో ఇప్పుడు ఎక్కుతున్నది. ఈ విధంగా రెడ్ బల్బ్ రావాలి. మనకు ఐదారు గంటలు ఎక్కింది అనుకో, కనీసం ఒక రెండు మూడు గంటలు వర్క్ చేస్తుంది. ఇది సూపర్ ఉందండి. పదహారు ఇంచుల మిషన్ ఇది.